ఓం నమః శివాయ. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక మీ జీవితంలో ఎటువంటి మార్పులను తెలుస్తుంది. అలాగే నవంబర్ 20, 21 తేదీల్లో మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. కొన్ని అంశాలు కనిపిస్తున్నాయి. ఆ అంశాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీకు ఈ పూర్తి వివరాలు తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. అయితే కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తులు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూసి ఊరుకోవడం వీరికి చేతకాని పని. ఎప్పుడూ కూడా ఎవరే ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఊరికే సహాయం చేయడం ద్వారా వారి దగ్గరది ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయడం అనేది జరుగుతుంది. దీని వలన కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా తలెత్తుతాయి. అలాగే కుంభరాశి వారు బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమను, అభిప్రాయాన్ని ఎక్కువగా పెంచుకుంటారు. అలాగే తొందరగా మనుషులను నమ్మేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం కుంభరాశి వారికి మాత్రమే ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ సపాలనలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే డబ్బు కలిగి ఉంటే విలువైనది అటువంటి బంధాలను అన్నీ కూడా మీరు నమ్ముతారు. అయినప్పటికీ వారు ఏ పద్ధతులకు, ఏ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారు, ఆ సిద్ధాంతాలను వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటున్నారు అనే మనస్తత్వం ఉండదు వీరికి. ఏదైతే కరెక్ట్ అనిపిస్తే, అంటే న్యాయం అనిపిస్తే దానికోసం ఎప్పుడూ కూడా కట్టుబడే ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తులో జన్మించిన వ్యక్తులు జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగా బాధ్యతలకు గురి అవుతూ ఉంటారు. ఎక్కడా కూడా ఒక బాధ్యతను తీర్చుకునే లోపు మరొక బాధ్యత అనేది వీరి అందరికీ వస్తుంది. వీరు భుజాలపైన ఎప్పుడూ కూడా బాధ్యతలు ఉంటాయని చెప్పడంలో ఆశ్చర్యం లేదని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని ఛేదించే సామర్థ్యం కూడా భగవంతుడు ఇస్తాడు. అయితే వీరు నిరాశ నిస్పృహలలో కాకుండా వచ్చిన సమస్యలను కానీ వచ్చిన వాటి కోసం పరిష్కారాలను అన్వేషించి నిరాశగా కూర్చో ఉన్నారంటే ఈ సమస్యకి కూడా పరిష్కారం అన్వేషించలేరు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వ్యక్తులు జాగ్రత్త వహించాలి. మీకు శత్రువుల సంఖ్య కూడా అధికంగా మిమ్మల్ని చూసి ఉంటుంది. మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు.
మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, మీ పైన కుట్రలు చేసేవారు, మీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారిని జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు అందరికీ చెప్పకూడదు. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితో చెప్పకూడదు. అంటే మీరు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయడం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం, ఈ విధంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలు కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను జాలిపడి వారు ఉన్నారులే వారే చూసుకుంటా పోతారు అని వారి మీద నమ్మకం ఉంచి ఏముందిలే అనేసి అనుకుంటే ముఖ్యంగా మీకు మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో మీరు వారితో చాలా గొడవలు అయితే అనుకూలంగా ఉండవు. కాబట్టి మీరు అట్లాంటివి చేయకూడదు. అలా చేయడం వలన మీకే కీడు అనేది ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విధముగా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క మనస్తత్వం చాలా మంచిది. కాబట్టి ఆ పాత్ర పార్వతీ పరమేశ్వరులు మిమ్మల్ని అనుగ్రహించాలి అని అనుకుంటున్నారు. రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారు, ఎవరెవరికైతే సహాయం చేశారు, దాని తాలూకా దాన్ని ఈ సమయంలో పొందుతున్నారు. రాబోయే 3 రోజుల్లో ఆ పార్వతీ పరమేశ్వరుడు మీ ఇంటికి వచ్చి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఏ కోరికనైతే ఉందో అది తీర్చడానికి సిద్ధపడ్డారు. మీకు వివాహం కావడం, ఏదైనా మీ కుటుంబం యొక్క సమస్యలు కావచ్చు, ఏదైనా మీకు సంబంధించిన ఎలాంటి అయినా శుభవార్తలు కావచ్చు, ఇలా ఏదైనా మీరు వినవచ్చు. అలాగే మీరు వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆ కోరిక అతి త్వరలోనే తీర్చవచ్చు. ఎందుకంటే మీ గృహంలోకి పార్వతీ పరమేశ్వరులు ప్రవేశించబోతున్నారు. మీ కోరికను వారు తీర్చబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన శుభవార్తలు అనేవి మీరు వింటారు. ఖచ్చితంగా మీరు మీ వ్యాపారాన్ని మొదలుపెట్టుకుని ఏదైనా దానికి సంబంధించిన లోన్లు కానీ ఇలా ఏదైనా కానీ మీకు తొందరగా సిద్ధిస్తాయి అని చెప్పవచ్చు. అలాగే మీరు ఏదైనా చేసుకునేటటువంటి వ్యాపారంలో కూడా ఆర్థికంగా చాలా పుంజుకుంటారు. మీరు ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్ళినా దాంట్లో మీకు ఖచ్చితంగా ఉద్యోగం అనేది వచ్చే తీరుతుంది అని చెప్పవచ్చు. మీకు ప్రతి దానిలో కూడా మీకు వచ్చిన అవకాశాలని మీకు ఖచ్చితంగా చేజిక్కుతాయి. జీవితంలో మీకు ఉన్నటువంటి బలమైన కోరిక అనేది తీరబోతుంది.
అలాగే కొందరు నూతన వ్యాపారాలు పెట్టుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి ప్రతికూలంగా అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా మారిపోతున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే కోరిక మీకు బలంగా ఉంటుందో ఆ కోరికలు తీర్చడానికి ఖచ్చితంగా మీకు శుభాలే కలుగుతాయని చెప్పవచ్చు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుండి కూడా మిమ్మల్ని విముక్తి అయితే కలుగుతుంది. మీ జీవితంలో మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం అనేది లభించబోతుంది. కాబట్టి మీ జీవితంలో ఉన్న కోరికలను తీర్చుకునే అవకాశం అనేది ఇప్పుడు మీకు దక్కింది అనే చెప్పుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే నవంబర్ 21వ తేదీన మీకు కొంత ప్రమాద సూచికలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ సమయంలో నూతన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల్లో నూతన వ్యక్తుల వల్ల అంటే ఇది వరకు మీ పరిచయం లేని వ్యక్తుల వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరైతే అయినా సరే ఆర్థిక లావాదేవీలు చదివే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయాలి. ప్రమాదకరమైనటువంటి సలహాలు తీర్చుకొని ముందుకు సాగండి. అప్పుడే మీ యొక్క జీవితంలో పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి బయటపడతారు. ఏది కూడా అంటే తొందరపాటుతనంతో ఏ పని చేయకూడదు. అలా చేస్తారంటే అలా చేయడం వల్ల మాత్రం మీకు మీరుగా కోరి తెచ్చుకున్నట్టే కష్టాలను. ముఖ్యంగా నవంబర్ 20, 21 తేదీల్లో మీ జీవితంలో కీలకమైనటువంటి రోజులు కాబట్టి ఏ పని చేసినా కూడా ఆలోచించి పని మొదలు పెట్టండి. అదే మీకు చాలా చెప్పవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఇక అన్నీ కూడా మీకు మంచి ఫలితాలే కలుగుతున్నాయి. మీరు దేంట్లో అడుగుపెట్టినా మీకు అధిక లాభాలు అయితే వస్తాయి. మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి తొందరపాటుతనంతో చేయకండి. అపరిచిత వ్యక్తులు అంటే నూతనంగా పరిచయమైన వారి గురించి చెప్పాము కదండి. అలాగే లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తగా పడితే ఇక దేనిలో కూడా మీకు ఎదురు ఉండదు. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు కూడా చేసుకోకూడదు. దానిలో నష్టదాయకం అనేటువంటి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో జాగ్రత్తగా ఈ 2 రోజుల్లో అంటే చెప్పాను కదండి, అదే తేదీల్లో మీరు ఉదయం లేవగానే ఆలయానికి వెళ్ళి ఆ పరమశివుని నమస్కారం చేసుకొని మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి కాపాడమని కోరుకోండి. వీలైతే శివుడికి జలాభిషేకం చేయండి, లేకపోతే పాలతో కానీ అభిషేకం చేస్తే మీకు చాలా మంచిది. ఒకవేళ మీరు కానీ వారు మీ ఇంట్లో వారు అయితే సరే మీ పూజా మందిరంలో ఖచ్చితంగా 2 రోజులు నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు లేనివారు ఎవరైనా సరే తప్పకుండా ఈ 2 రోజులు దేవుణ్ణి పూజించుకొని ఆరాధించుకోండి ఆ పరమశివుణ్ణి. కొంతమేరైనా మిమ్మల్ని ఉన్న మీ యొక్క ప్రమాదాలను నుండి ఆ దేవుడు కాపాడుతాడని ఒక చిన్న నమ్మకాన్ని అయితే మీరు కలిగి ఉండాలి. మీకు నమ్మకం ఉంటే చాలండి, ఆ పరమశివుడే అంతా చూసుకుంటాడు. ఇది అండి ఈరోజు ఈ కుంభరాశి వారికి జరిగేటటువంటి దేవుడు అందించిన సూచనలు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.